నేను నైంటీ ఎయిట్ క్వాలిఫైడ్ పర్సన్ అయినప్పటికీ ఎన్నో సమస్యల వల్ల స్థిరాస్తులు లేక సరైనటువంటి పెద్ద కుటుంబం అయినందువల్ల ఆర్థికంగా అన్ని విధాల సమస్యలతో చావాలా బ్రతకాలన్నటువంటి చూస్తున్న సమయంలో ప్రతిసారి కూడా ఆశాభావంగా నైన్టీ ఎయిట్ వాళ్ళకి నేరుగా ఉద్యోగాలని, నైన్టీ ఎయిట్ క్వాలిఫైడ్ పర్సన్స్ కి ఉద్యోగాలని ఆ వాగ్దానాలు చూసుకుని ఇంతవరకు బ్రతికాను. అయినప్పటికీ ఏదో ఒక రోజు మంచి రోజు వస్తుందని ఆశాభావంతో అలా చూస్తున్నప్పటికీ ఈ రోజుకి మా ఆశలు కలలు నెరవేరాయి. మాకు ఇది ప్రాణభిక్షగా పునర్జన్మగా మేము ఫీల్ అవుతున్నాం. నేనే కాదు, నా వెనుకున్నటువంటి నా కుటుంబీకులు ఎనిమిది మంది అన్నదమ్ములు, నలుగురు అక్కచెల్లెళ్ళు, ఇంత పెద్ద కుటుంబం అయినప్పటికీ ఎవరు కూడా చదవకుండా నన్ను చదివించినప్పటికీ నాకు సార్థకత లేదని చెప్పి మా తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ వాళ్ళు కాలం చెల్లించారు. ఈ సుదినం ఇటువంటి విషయము ఇంత ముందు వచ్చి ఉంటే వాళ్ళ సంతోషాలు కూడా చూస్తుండే వాళ్ళమి. కానీ ఇప్పటికి కూడా నేను ఆర్థిక సమస్యలతో ఉన్నప్పటికీ ఈ రోజు మాకు కొత్త జీవితాన్ని ఇచ్చి వెలుగు చూపించినందుకు నేనే కాదు, నాలాంటి ఎంతో మంది ఆ కుటుంబాల్లో వెలుగులు నింపినటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి జీవితాంతము రుణపడి ఉంటామని, అలాగే నేనే కాదు నా కుటుంబీకులందరూ కూడా తనని ఒక దైవంగా భావించి మాకు పునర్జన్మనిచ్చినటువంటి ఈ శుభదినాన్ని గుర్తు చేసుకుంటూ ఇది ఒక చరిత్రలో మరువని సందర్భంగా నేను విన్నవించుకుంటున్నాను. నా ప్రాణం ఉన్నంత వరకు నేనే కాదు, నా అనుచరులు, మా కుటుంబీకులంతా కూడా రుణపడి ఉంటామని మరీ మరీ తెలియజేసుకుంటున్నాం.